నమస్కారం. మనం సాముద్రిక శాస్త్రంలో వివిధ రేఖల గురించి మనం తెలుసుకుంటున్నప్పుడు ప్రధాన రేఖలు జీవిత రేఖ, శిరోరేఖ, హృదయరేఖ, అదృష్టరేఖ. ఉపరేఖలు మనం బుధరేఖ, రవిరేఖ, వైవాహిక రేఖ. ఇప్పుడు మనం వైవాహిక రేఖ, దాన్నే ప్రేమ రేఖ అని కూడా అంటాం. వివాహము, వివాహ బంధంలో ప్రేమ, అభిమానము, వీటిని వైవాహిక రేఖ ద్వారా మనం గుర్తించవచ్చు. మనం అరచేతిని మనం పరిశీలించినప్పుడు ఈ వైవాహిక రేఖ చిటికెన వేలు దిగువన బుధస్థానము, బుధస్థానము దిగువన హృదయరేఖ. ఈ హృదయరేఖకు బుధస్థానము ఈ చివరి అంచునికి మధ్యలో ఈ అంచున ప్రారంభమయ్యి ఇలాగా పైకి వచ్చి కొంత దూరం తర్వాత ఇలాగా కొంచెం హృదయరేఖ వైపు వంగి ఉండేటువంటి రేఖను వైవాహిక రేఖ, ప్రేమ రేఖ అని అంటాము. ఈ రేఖ యొక్క స్పష్టత, ఆ రేఖ ఎటువైపు వంగి ఉంది, ఆ రేఖ చివర కొసలు ఎలా ఉన్నాయి, రేఖ మధ్యలో ఏమైనా ఆటంకాలు ఏర్పడేటువంటి గుర్తులు కానీ, రేఖ ఒకటే ఉందా అనేకమైనవి ఉన్నాయా అనేటువంటి దాని మీద ఈ వైవాహిక రేఖలో ఉండేటువంటి లక్షణాలను మనం తెలియజేసుకుంటాం. అంటే వైవాహికము అంటే వివాహము, వివాహము వలన వివాహము భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు, వివాహ వ్యవస్థలో వారు పొందేటువంటి ప్రేమ అనురాగాలు, అసలు వివాహము అయ్యేటువంటి సమయము అంటే వివాహం అయ్యేటువంటి సమయం అంటే ఆ వ్యక్తిలో ఆ స్త్రీలైనా పురుషులైనా వైవాహిక జీవితం మీద ఒక అవగాహన, అభిరుచి, ప్రేమానుబంధాలు ఏర్పడేటువంటి సమయాన్ని మనం ఈ రేఖల ద్వారా తెలుసుకుంటాం. అయితే కొంతమంది చేతిలో ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ చాలా ఉండొచ్చు. అంటే వైవాహిక రేఖ, ఈ ప్రేమ రేఖ ఒకటి ఉంది కనుక ఒక పెళ్ళి అవుతుంది, 3 4 ఉంటే 3 పెళ్ళిళ్ళు అవుతాయి. అదే పురుషుల చేతుల్లో 3 వైవాహిక రేఖలు ఉంటే ముగ్గురు భార్యలని, అదే స్త్రీల చేతుల్లో 3 వైవాహిక రేఖలు ఉంటే ముగ్గురు భర్తలని అలా చెప్పకూడదు. వైవాహిక రేఖ ఈ ప్రారంభం దగ్గర నుంచి అది పై వరకు ఒక స్పష్టమైనటువంటి రేఖ ఒకటి ఉండి దానికి అనుబంధంగా పక్కన 2-3 రేఖలు ఉన్నాయనుకుందాం. ఇప్పుడు వైవాహిక రేఖ స్పష్టంగా ఉన్నటువంటి రేఖను ప్రధానమైన రేఖగా మనం గమనించి అది ఏ వైపుకు తిరిగి ఉంది, దాని యొక్క స్థితి ఎలా ఉంది, దాని కొసన ఎలా ఉంది, దాన్ని గమనించి హృదయ రేఖను, అదృష్ట రేఖను, జీవిత రేఖను కూడా మనం పరిశీలించాలి. అప్పుడు ముఖ్యంగా అనుబంధాలు, ప్రేమ, సంబంధ బాంధవ్యాలు, కుటుంబం ఎడల, భార్యాభర్తల ఎడల, బయట సమాజంలో వ్యక్తుల ఎడల ఈ అనుబంధాలన్నింటినీ ప్రతిబింబించేటువంటిది హృదయ రేఖ. దీనికి అనుబంధ రేఖలు అంటాం దీన్ని. వైవాహిక రేఖ కానీ మనం ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి బుధరేఖ, రవిరేఖ ఇవన్నీ అనుబంధ రేఖలు, ఉపరేఖలు. అంటే ప్రధాన రేఖలకి ఇవి వీటి యొక్క లక్షణాన్ని కూడా మనం జోడించినప్పుడు మనం ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని తెలుసుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ ఈ వైవాహిక రేఖ ప్రారంభమయ్యి కొంత దూరం ఇలా కొంతవరకు వచ్చి ఇది స్థిరంగా అంటే స్ట్రైట్గా ఒక పుల్లలాగా ఇలా నిలబడి ఉన్నట్టు ఉందనుకుందాం. ఆ వ్యక్తులకి వివాహం ఎడల రెండు రకాలైనటువంటి అభిప్రాయాలు. వివాహ బంధం ఎడల కొంతవరకు ఇష్టంతో, మధ్య మధ్యలో కొంత అయిష్టతోటి, ద్వైతీభావం అంటాము, అటు ఇటు మనస్సు ఊగిసలాడుతూ ఆ వివాహం మీద కొంతకాలం అభిరుచిని చేసుకుంటానంటాం, లేకపోతే ఆ అయిష్టతని, ఇలాగా ఒక స్థిరమైనటువంటి ఒకే రకమైనటువంటి భావం లేకుండా ఊగిసలాటగా ఉండేటువంటి స్వభావాన్ని తెలియజేస్తుంది ఇది. చాలా వరకు చాలామందిలో ఈ వైవాహిక రేఖ ఇలాగ కొస ఇలా వంగి హృదయ రేఖ వైపు తిరిగి ఉండాలి. హృదయము, ప్రేమ, అభిమానము, కుటుంబము వీటి వైపు తిరిగి ఉన్నప్పుడు అది వైవాహిక జీవితాన్ని తను కోరుకుంటూ వివాహ వ్యవస్థ వైపు సుముఖతను వ్యక్తం చేస్తూ ఉంటారు. అది చక్కని వివాహ బంధాన్ని ఏర్పరుస్తుంది. ఇంకా వివాహ రేఖ గురించి మనం తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వస్తి.